తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి నెల్లూరులో మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ప్రవర్తనపై ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నవంబర్ నుండి టీడీపీ కార్యకర్తలు, నాయకులను జగన్ పొట్టన పెట్టుకున్నాడన్నారు. అత్యంత దారుణంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన నాటి నుండి టీడీపీ నాయకులను అంతమొందిస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల నోటిఫికేషన్ వస్తే రాజకీయ నాయకులు భయపడతారన్నారు. మేకపాటి బెదిరింపులకు మేము భయపడమని హెచ్చరించారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. మాకు ఏపీ పోలీస్ మీద నమ్మకం లేదని, ఏపీకి సిఐఎస్ఎఫ్ బలగాలను పంపించాలని కోరారు. వైసీపీలో ఉండేది రాజకీయ నాయకులు కాదని, మాఫియా డాన్లు ఉన్నారని విమర్శించారు. వైసీపీ ఎన్నికల్లో కల్తీ మద్యం తెప్పించి ప్రజల ప్రాణాలను హరిస్తుందని ఆరోపించారు.
అందరికీ నమస్కారం. గత మూడు నెలలుగా అంటే డిసెంబర్ నవంబర్ డిసెంబర్ నుంచి రాజకీయ ఎలక్షన్ల వేడి పెరగడం మనం చూసాం. నవంబర్ నుంచి తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులైతే ఏమి, హత్యలైతే ఏమి, మనకు అన్నీ తెలిసినయే. ఎంతోమంది కార్యకర్తల్ని అడ్డంగా నరికి పొట్టలో పెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి అని మీకు మనవి చేస్తున్నా. అవునా కాదా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఎన్ని దాడులు జరిగినాయో మీకు తెలుసు. ఎన్ని దాడులు జరిగినాయి, ఎంతమందిని అడ్డంగా నరికారు అని కూడా నేను మనవి చేస్తున్నా. ఒక్కసారి గుర్తు తెచ్చుకోమంటున్నా. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జనరల్గా నాయకులు భయపడతారు. ఎందుకంటే ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అధికారులు అధికారులు సరిగ్గా పనిచేస్తారు, భయంతో పనిచేస్తారు, విజ్ఞతతో పనిచేస్తారని మనమందరం అనుకున్నాం. భారతదేశంలో జరుగుతున్న ఎలక్షన్స్ లో ఎక్కడ కూడా ఈ విధమైన పరిస్థితి లేదని కూడా నేను మనవి చేస్తాను. తెల్ వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు ఎంత దిగజారంటే జీపుల మీద ఎక్కి మైక్ పెట్టుకొని జీపుల మీద ఎక్కి మైక్ పెట్టుకొని ఏమంటున్నారు? తరిమేస్తారా, చంపేస్తామా, అడ్డంగా బుక్ చేసేస్తామా, మీ అంతు చూస్తామా? అసలు ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో నేను అడుగుతున్నా. అంటే మైక్ పెట్టుకుంటే ఏమైనా మాట్లాడేస్తారా మీరు? ఏమైనా మాట్లాడేస్తారని అడుగుతున్నాం. అంటే మీకు ఓటు వేయకపోతే యాసిడ్ పోసేస్తారా, చంపేస్తారా, ఇల్లు తగలబెట్టేస్తారా, ఇళ్ళల్లో నుంచి ఊళ్ళల్లో నుంచి తరిమేస్తారా? ఎవడిచ్చారా మీకు ఈ అధికారం?
ఎవడిచ్చాడని అడుగుతున్నా. ఒక వైసీపీ నాయకుడు, ఈడో కోన్ కిస్కా కట్టంగాడు అనుకో, వినండి, ఈయన పేరు, ఈయన కాదు ఈడు, ఈడు పేరు మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఉదయగిరి వైసీపీ క్యాండిడేట్. వినండి, ఏం ఏం మాట్లాడుతున్నాడో వినండి,
చెప్తున్నాను, మేకపాటి ఫ్యామిలీ మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది, మీకు సర్వీస్ చేస్తూ ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మూలపల్లెల్లో ఒక్క ఓటు సైకిల్ గుర్తుకు పడనే కూడదు. ఏదన్నా పొరపాటు జరిగిందంటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ సైకిల్ గుర్తు మనుషులు ఇక్కడ ఎవరూ ఉండరు. రెడ్డిని గెలిపించి
మళ్ళీ వినండి.
జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకున్నారు. మూలపల్లెల్లో ఒక్క ఓటు సైకిల్ గుర్తుకు పడనే కూడదు. ఏదన్నా పొరపాటు జరిగిందంటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఆ సైకిల్ గుర్తు మనుషులు ఇక్కడ ఎవరూ ఉండరు. రెడ్డిని గెలిపించి.
రే రాజగోపాల్, రే మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఏం పీకుతావరా అని అడుగుతున్నాం. చంపేస్తా ఓటేయకపోతే, తరిమేస్తా ఊళ్ళలో నుంచి, యాసిడ్ పోసేస్తా, ఏం చేస్తావని అడుగుతున్నా. ఇదేదో గాజులు కట్టుకున్నారా కొడకల్లారా, ఒక్కొక్కరిని ఏర్తామని కూడా చెప్తున్నా. ఏ ఓట్లు లేకపోతే చంపేస్తారా మనుషుల్ని? ఈరోజు అడుగుతున్నాం, ఈ రాజగోపాల్ రెడ్డి ఒక్కడే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇదే పరిస్థితి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? నిద్రపోతున్నారా? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? బజ్జోనుండారా? ఏం చేస్తున్నారని అడుగుతున్నా. ఇతని మీద ఇమీడియట్ గా కేసు పెట్టాల్సిన బాధ్యత, ఇటువంటి నాయకుల మీద కేసు పెట్టాల్సిన బాధ్యత పోలీసుది కదా, ఎలక్షన్ కమిషన్ కదా. పెట్టరా పోలీసు వాళ్ళు కేసులు? ఎందుకు పెట్టరు అని అడుగుతున్నా. డైరెక్ట్ గా ఓటేయకపోతే ఊళ్ళలో నుంచి పంపించేస్తాం, తరిమేస్తాం, నరికేస్తాం అని చెప్తుంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాం. అసలు ఎలక్షన్ జరుగుతుందా ఇక్కడ? ఇదే విధంగా భారతదేశంలో ఎలక్షన్ జరుగుతుందా? ఇదే విధంగా మొన్న పుంగనూరులో ఒక అభ్యర్థి, మా పార్టీ వాడు కాకపోయినా, రామచంద్ర యాదవ్, సిఐఎస్ బలగాలు ఉన్నాయి, I think పన్నెండో పదమూడు మంది ఉన్నారు ఆయనకి. సిఐఎస్ బలగాలుంటేనే వచ్చి దాడి చేసి కార్ల మీద రా బళ్ళ మీద తగలబెట్టేశారంటే అసలు ఎక్కడికి వెళుతుంది ఆంధ్ర రాష్ట్రం అని అడుగుతున్నా.
ఎక్కడికి వెళుతున్నాం? సిఐఎస్ఎఫ్ పోలీస్ ఉంటే కూడా మీరు రాళ్ళు దాడి, వైసీపీ వాళ్ళు రాళ్ళు దాడి చేసి బళ్ళు తగలబెడుతున్నారంటే what is the state of affairs? ఒక్కసారి ఆలోచించండి. ఈ జగన్మోహన్ రెడ్డి మీకు కావాలా? ఈ గూండా మీకు కావాలా? ఈ రౌడీ మీకు కావాలా? ఈ ఫ్యాక్షనిస్ట్ మీకు కావాలా? మీరే ఆలోచించుకోండి, మీరే ప్రజలే ఆలోచించాలని కూడా నేను మనవి చేస్తాను. ఎనీథింగ్ ఎల్స్?
రాష్ట్రంలోకి విచ్చలవిడిగా స్కూల్లో సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా దారుణంగా.
సర్వేపల్లి కాడి నుంచి, నెల్లూరు జిల్లా కాడి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో కూడా నేను ఒకటే చెప్తున్నాను. ఆ ఏపీ ఆంధ్రప్రదేశ్ బ్రూ బ్రూవరీస్ అని ఏది ఉందో కార్పొరేషన్, దానికి వాసుదేవరెడ్డి, ఆమె కరెక్ట్? వాసుదేవరెడ్డి దానికి చైర్మన్, ఎండి, మేనేజింగ్ డైరెక్టర్. జనవరి నెల నుంచి జనవరి నెల నుంచి డైరెక్ట్గా ఫ్యాక్టరీల కాడి నుంచి, ఎక్కడి నుంచి డైరెక్ట్గా ఫ్యాక్టరీలు, బ్రూవరీస్ నుంచి డైరెక్ట్గా మందు వైసీపీ నాయకులకి వెళ్ళింది డైరెక్ట్గా అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. డైరెక్ట్గా వాళ్ళు మందు బయట కొనలేదు. నేను అడుగుతున్నాను, సర్వేపల్లిలో దొరికిన మందు ఒకే బ్రాండ్, కేసులు కేసులు దొరికినాయి. అంగళ్ళల్లో దొరికి అంగళ్ళల్లో కొంటే కేసులు కేసులు ఇస్తారా? ఇస్తారా? మనం అంగళ్ళలో పోయి ఒక బ్రాండు ఒక కేసు అంటే I think నలభై రెండు బాటిల్స్ ఏమో ఉంటాయి, నలభై ప్లస్ బాటిల్స్. ఒక కేసు మనకి అంగళ్ళల్లో ఇయ్యరు, ఇచ్చేదానికి లేదు. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ మద్యము? ఈ మద్యం అన్ని డిస్టిలరీస్ నుంచి డైరెక్ట్ గా వైసీపీ క్యాండిడేట్లకు వెళ్ళాయి. వైసీపీ ప్రతి అభ్యర్థికి ప్రతి అభ్యర్థికి కోటి రూపాయల పైన మందు డైరెక్ట్ గా ఫ్యాక్టరీల నుంచి డైరెక్ట్ గా ఫ్యాక్టరీల నుంచి క్యాండిడేట్లకు వెళ్ళినాయి, నియోజకవర్గాలకు వెళ్ళినాయి. అంటే నూట డెబ్బై నుంచి రెండు వందల కోట్ల రూపాయల మందు ఆంధ్ర రాష్ట్రంలో ఈ జరిగే ఎన్నికలకి ఫ్యాక్టరీల నుంచి వైసీపీ అభ్యర్థులకి రెండు వందల కోట్ల రూపాయల మందు వెళ్ళింది. అన్ని డంపులున్నాయి. ప్రతి మండలంలో రెండు నుంచి మూడు డంపులు మందు సీసాలు పెట్టున్నారు. కానీ జాగ్రత్తగా ఉండండి అని కూడా మనవి చేస్తున్నా. ఎందుకంటే ఈ మందు పోయినసారి ఎలక్షన్ లో మనం చూసాం, టూ థౌజండ్ ఫోర్టీన్ లో చూసాం, టూ థౌజండ్ నైన్టీన్ లో చూసాం, టూ థౌజండ్ ఫోర్టీన్ లో చూసాం. గోవా నుంచి కూడా మందు తెప్పిస్తున్నారు. ఈ గోవా మందు భయంకరమైన మందు. దయచేసి అది తాగితే ఏ జబ్బు వస్తుందో కూడా తెలీదు. దయచేసి జాగ్రత్తగా ఉండండి అని కూడా నేను మనవి చేస్తున్నా. ఈ డిస్టిలరీ నుంచి ఏ మందు వచ్చిందో, డిస్టిలరీస్ నుంచి వచ్చిన మందుకి ఎక్సైజ్ లేదు, ట్యాక్స్ లేదు, ఏమీ లేకుండా డైరెక్ట్ గా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా రెండు వందల కోట్ల రూపాయల మందు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి ఘనత, అది జగన్మోహన్ రెడ్డి ఘనత అని కూడా నేను మనవి చేస్తాను. ఒక్క రెండు రోజులు రేపు ఎల్లుండి ఇండి ఎవరు హంతకుల కుటుంబం అని కూడా నేను చెప్తాను. ఇంకొకటి కూడా చెప్తున్నా, మొత్తం అభివృద్ధి చేసింది నెల్లూరుకి విజయసాయి రెడ్డి, వేరే వాళ్ళు కాదు. కలెక్టర్ ఆఫీస్ ఎవరు కట్టారు? కలెక్టర్ ఆఫీస్ ఎవరు కట్టారు? మీరందరూ ఏమనుకుంటున్నారు? బ్రిటిష్ వాళ్ళు కట్టారని మీరు అనుకుంటున్నారు. కట్టింది విజయసాయి రెడ్డి, కట్టింది విజయసాయి రెడ్డి. మన నెల్లూరు జనరల్ హాస్పిటల్ ఈ సైడ్ ఒక బిల్డింగ్ ఉంది కదా, అది కట్టింది ఎవరు అనుకున్నావు? బ్రిటిష్ వాళ్ళు అనుకుంటున్నారు మీరా? బ్రిటిష్ వాళ్ళ కట్టిందా? విజయసాయి రెడ్డి. షారు కట్టింది ఎవరా? రాకెట్ లాంచింగ్ షారు, శ్రీహరికోటలో షారు ఎవరు కట్టిందా? విజయసాయి రెడ్డి. నిప్ప ఫ్యాక్టరీ కట్టింది ఎవరా? నేను ఇంతుండే అప్పుడు నిప్ప ఫ్యాక్టరీ కట్టినప్పుడు విజయసాయి రెడ్డి. నెల్లూరులో ఒక రోడ్ వేసావన్నా అంతా విజయసాయి రెడ్డి. తిక్కనాయళ్ళారా, పొట్టోడా, పొట్టి సారాయి రెడ్డి, నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి సమాధానం చెప్పు. పొట్టోడా, వెయ్యిన్ని రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి underground drainage, drinking water supply చేస్తే తొంభై ఐదు పర్సెంట్ జరిగిన పని కరెక్ట్గా ఇంకో వంద కోట్ల రూపాయలు పెడితే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేది. ఎందుకు చేయలేదు అని అడుగుతున్నా. ఇంత చేసిన విజయసాయి రెడ్డి, ఇంత ఇరగదీసిన విజయసాయి రెడ్డి, ఇంత అద్భుతంగా చేసిన విజయసాయి రెడ్డి ఆ వంద కోట్ల డబ్బులు లేక ఆ ప్రాజెక్టు నాశనం చేశారని కూడా నేను. అవునా కాదా? ఈరోజు విజయసాయి రెడ్డి చెప్తున్నా, ఈ కుక్కల చేత మాట్లాడించు, సమాధానం చెప్పను. నీ దగ్గర డబ్బులు తీసుకున్న కుక్కలు ఉన్నాయి, ఆ కుక్కల చేత మాట్లాడించు. దమ్ముంటే రా, నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు. నేనే సమాధానం ఏమడిగాను? ఒక చార్టర్డ్ ఒక చార్టర్డ్ అకౌంటెంట్గా నువ్వు అనర్హుడివి, నువ్వు ఉండేదానికి లేదు, నిన్ను తీసేయాలా దాంట్లో నుంచి అని నేను చెప్పలే. ఆల్ ఇండియా చార్టర్డ్ అకౌంటెంట్స్ అందరూ కలిసి చెప్పారు, నువ్వు పనికి రావు అని.
ఎనీవే, విజయసాయి రెడ్డి సపరేట్గా పెట్టుకుంటాంలే. ఓకే, ఇంకా that's it, will wind up.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.